హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. అందరికీ కూడా మన ఫామ్ తరపు నుండి అయితే ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉపయోగించేటటువంటి బ్రీడర్స్ని ఒక్కొక్కటి మనం చూపిస్తూ మనం ఎట్లాంటి క్వాలిటీని ఇస్తాము, మన ఫామ్లో వాడే బ్రీడర్స్ని మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. పరిచయం చేస్తూ మన దగ్గర నుండి వచ్చేటటువంటి చిన్న పిల్లలు ఏ ఏజ్ నుండి అయితే మనం సేల్ పెడతామో తిరిగి అవి ఎట్లాంటి క్వాలిటీ వస్తాయి అనేది వీడియో రూపంలో మనం చూపిస్తూ నేను వాయిస్ రూపంలో కూడా మీకు తెలియజేయడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు కంప్లీట్గా వీడియో చేయాలని కొద్ది లెంగ్త్ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎవరు విసిగిపోకుండా మన ఫామ్ నుండి ఒక 20 నిమిషాలు కేటాయించి క్వాలిటీ బ్రీడర్స్ని ఇస్తున్నామా లేదా, వాటి నుండి వచ్చే పిల్లలు క్వాలిటీ పిల్లలు ఇస్తున్నామా లేదా అనేది మీరు తర్వాత కామెంట్ రూపంలో తెలియజేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మనకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడూ కూడా మేము మంచి క్వాలిటీ పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు మార్కెట్లో ఉండే ప్రైజ్కు అనుగుణంగానే మనం పిల్లల్ని కూడా సేల్ చేయడం జరుగుతుందండి. రీజనబుల్ ప్రైజ్లోనే క్వాలిటీ విషయంలో 100% మేము గ్యారంటీ ఉంటామండి. ఇప్పుడు స్క్రోల్ అవుతున్నవన్నీ కూడా మన ఫామ్ నుండి వచ్చేటటువంటి బ్రీడర్స్ అండి. మనము యూజ్ చేస్తున్నటువంటి బ్రీడర్స్ మేల్ అని కానీ ఫీమేల్స్ కానీ అన్నీ కూడా మన ఫామ్ నుండి ఉండే బ్రీడర్స్ అండి. ఇవి చూడొచ్చు. ఇది రసంగి మైలా అండి. మైలా రసంగి ప్యూర్ వైట్ అండి. సేతువా లేదా నూరియా అంటారు. కాకి కాకి పెట్టండి అది. సో ఇలాంటి మంచి క్వాలిటీ పిల్లల్ని ఉపయోగించి మనం ఇవ్వడం అయితే ఎట్లా ఇస్తున్నామంటే మనం న్యాచురల్గానే పొదిగించడం కూడా జరుగుతుందండి. మనము పిల్లల నుండి పెట్టల నుండి వచ్చేటటువంటి 10-12 గుడ్లు వస్తే ఆ 10 గుడ్లు 12 గుడ్లు కూడా పెట్టకి న్యాచురల్గానే పొదిగిస్తున్నామండి. ఎందుకంటే మనం ఆ గుడ్లు తీసి ఏదో ఇంక్యుబేటర్లోనో ఇట్లా పొదిగించడం వల్ల ఏమవుతుందంటే పెట్టలు దగ్గర దగ్గర క్రాసింగ్ అయిపోయి వాటికి బాడీ అనేది తిరిగి మళ్ళీ గట్టి పడకుండా వచ్చేటటువంటి గుడ్లు అనేది నాణ్యత తగ్గి ఆ తర్వాత వచ్చేటటువంటి అవుట్పుట్ అన్నీ కూడా తగ్గిపోతుందండి. అవుట్పుట్ అనేది క్వాలిటీ తగ్గుతుందండి. వాటి యొక్క దృఢత్వం అనేది వాటి సహజత్వాన్ని కోల్పోయి వాటి యొక్క స్ట్రాంగ్నెస్ అనేది కోల్పోతుందండి. చూడండి, ఇది మనకి భీమవరం మెట్టవాటం బ్రీడర్స్కును ఫీమేల్ అండి. పెరు క్రాస్ బ్రీడర్కి వచ్చినటువంటి ఫుల్ రిచ్ వాటం ఉందండి. ఇది కన్నె పెట్ట చూడవచ్చు. దీని నుండి వచ్చేటువంటి అవుట్పుట్ పిల్లల్ని కూడా మనం తీసామండి. ఆల్రెడీ తీసి విశాఖపట్నం ఒక కస్టమర్కి ఒక 13 పిల్లలు సేల్ చేయడం జరిగింది. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాటి నుండి వచ్చే పిల్లలు చాలా బాగా నచ్చాయని చెప్పారు. అయితే మనం ఇవ్వడం ఏంటంటే పిల్లలు న్యాచురల్గా పొదిగించి మనకి న్యాచురల్గా 10 గుడ్లు పొదిగిస్తే మినిమం 8 గుడ్లు వరకు కూడా మనకి హ్యాచింగ్ అయ్యి పిల్లల్ని అయితే రావడం జరుగుతుంది. అటువంటి పిల్లల్ని ఏం చేస్తుంటామంటే మనము వాటికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది మనం పెట్టుకున్నామండి. చూడండి, ఇది ఒక బ్రీడింగ్ యూనిట్ అండి. మన దగ్గర ఉండే one of the best quality rich వాటం మెట్టవాటం బ్రీడర్స్ నుండి కాకి డేగ అండి. ఇది చూడొచ్చు, చాలా కోడి డేగ అని కూడా కొంతమంది అంటారు. ఎందుకంటే వాటి రెక్కల్లో వైట్ 2 ఎంట్రుకలు ఉంటాయండి. కోడి డేగ లేదా మనకి కాకిడేగ అని కూడా అంటారు. మంచి చిలకడ జుట్టు, చాలా ఫేస్ ఫినిషింగ్, సన్నౌట్ ఫేస్ ఫినిషింగ్ అండి. 23 సైజు రిచ్ వాటం అండి. దీని యొక్క తపినీళ్ళు కానీ దీని తాలూకా పోరాడే తత్వం కానీ చాలా స్పీడ్ అండి. సో దీనిని అందుకే మనం బ్రీడర్గా వేయడం జరిగింది. దీన్ని మనకి సేల్ చేయమని చాలామంది అడిగారు, కానీ మనకి ఇంట్రెస్ట్ లేక, ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉండేటటువంటి బ్రీడర్స్ని మనం బయటికి డబ్బులు కాసిపడి ఇచ్చేస్తే తర్వాత తెచ్చుకోవడం చాలా కష్టం అయిపోయిందండి. ఈ రోజుల్లో డబ్బులు పెడితే వస్తాయి, కానీ క్వాలిటీ అనేది అంత నమ్మకం ఉండదండి. ఎందుకంటే మన దగ్గర ఉండే క్వాలిటీ మనకు నమ్మకం, ఎవరిది వాళ్ళకే నమ్మకం. సో ఈ రానున్న ఈ మధ్యకాలంలో వచ్చే డిసీజెస్ వల్ల కూడా మంచి క్వాలిటీవి చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయండి అందరి దగ్గర. సో క్వాలిటీ అనేవి దొరుకుతాయి, వెతకాలి, ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం వస్తుంది. సో మనం అందుకే మన దగ్గర ఉండే క్వాలిటీ బ్రీడర్స్ అనేవి బయటకి ఇవ్వకుండా ఆ క్వాలిటీ పిల్లల్ని మనం న్యాచురల్గా పొదిగించి 3 నెలల పిల్లల్ని మనం బయటకి ఇస్తున్నామండి. 3 మంత్స్ కంప్లీట్ అయినటువంటి పిల్లల్ని మనం వాటికి లసోటా ఫస్ట్ డోసు, తర్వాత ఫౌల్ ఫాక్స్ వేస్తామండి. ఈ అమ్మవార్లు మసూచి కుండల అమ్మవారు అంటారు కదా, కళ్ళు ఇవన్నీ కాయలు కాసేసి కళ్ళు కనిపించకుండా అది ఫౌల్ ఫాక్స్ వస్తుందండి. అది చాలా డేంజరు, పిల్లలన్నీ కూడా కళ్ళు కనిపించక తిండి తినక చనిపోతుంది. సో అలాంటి కంప్లైంట్ రాకుండా మనం ఫౌల్ ఫాక్స్ వేస్తాము, గంబోరా కూడా వేస్తామండి. గంబోరా చూడొచ్చు. మన తాలూకు బ్రీడర్స్ని గమనించండి ఫ్రెండ్స్, ప్రతిసారి బ్రీడర్స్ గురించి వివరించాల్సిన అవసరం లేదు. సో ఈ గంబోరా వ్యాక్సిన్ కూడా వేస్తాం. మళ్ళీ మనం లసోటా సెకండ్ డోస్ కూడా వేస్తామండి. తర్వాత మీకు 3 మంత్స్ కంప్లీట్ అయినటువంటి పిల్లల్ని ఇస్తాము. ఈ 3 మంత్స్ కాలంలో 4 వ్యాక్సిన్స్ కంప్లీట్ అయిపోతాయి. మంత్లీ ఒకసారి డీవార్మింగ్ వేస్తామండి మేము. డీవార్మింగ్లో కూడా రకాలు ఉన్నాయండి. రింగ్ వామ్స్ ఉన్నాయి, టేప్ వామ్స్ ఉన్నాయి. ఇలాగా వాటి కడుపులో పట్టేటటువంటి బద్దె పురుగులు లేదా నులి పురుగులు అంటారండి. ఆ వామ్స్, ఆ జర్మ్స్ అనేవి చనిపోవడానికి మనం వేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, న్యాచురల్గానే పొదిగించినటువంటి పిల్లలు చూడొచ్చు. 2 కోళ్ళ పిల్లని ఒక కోడికి పొదిగించామండి, ఒక కోడికి కలిపామన్నమాట. ఎందుకంటే ఇది చాలా మాకు సెంటిమెంటల్ అండి. ఇది హ్యాండిక్యాప్డ్ చూడొచ్చు, పెట్ట అయినప్పటికి కూడా ఇది చాలా బాగా కాపాడుతుందండి. గ్రద్దలు, కాకులు ఏవైనా మిగతా పరాన్న జీవుల నుండి అయితే చాలా బాగా కాపాడుతుంది. It's my sentimental పూల అనమాట. ఇది మాకు ఎన్నో డబ్బుల్ని తెచ్చిపెట్టిందండి. దీనికి మేము ఎంత దండం పెట్టుకోవాలి. It's like a God అనమాట మా ఫామ్కి.
ఇది న్యాచురల్గా ఎన్ని గుడ్లు వేస్తే అన్ని గుడ్లను కూడా పొదిగి పిల్లల్ని చేసి మరి 3 నెలల వరకు కూడా చాలా ఎక్సలెంట్గా పిల్లల్ని పోషిస్తుందండి. కాకులు గెద్దల నుండి బాగా రక్షిస్తుంది. పిల్లలకు కూడా చాలా జాగ్రత్తగా తిప్పుకుంటుంది. ఎన్ని పిల్లలు కలిపినా ఇప్పుడైతే దీనికి 2 కోళ్ళు పిల్లలు 23 పిల్లలు కలిపితే చూడండి ఎంత చక్కగా తిప్పుకుంటుందో. సో ఇలాంటిది ఉండాలంటే అదృష్టం అండి. ఇది నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ పిల్లల్ని రెగ్యులర్గా మనం వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసి 3 మంత్స్ పిల్లల్ని అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. ఆ 3 మంత్స్ పిల్లల్లో ఏ ఏజ్వి ఏ సైజు పిల్లలు ఇస్తామో కూడా చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లల సైజుని మనమైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ పిల్లలన్నీ కూడా గతసారి మనం తిరుపతి ఒక కస్టమర్ అయితే కడప నుండి ఒక వేమారెడ్డి అనే కస్టమరు మన దగ్గర నుండి కొనుక్కోవడం జరిగిందండి. టోటల్గా 13 పిల్లలు అయితే ఇచ్చామండి ఇందులో నుంచి. ఆయన కూడా చాలా ఒక 10 ఎకరాల్లో చాలా పెద్ద ఎస్టేట్ అండి. ఆయన పిల్లలు పట్టుకెళ్ళి చాలా క్వాలిటీ బాగున్నాయని మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. సో కడప పంపించామండి. తిరుపతి ట్రాన్స్పోర్ట్ చేస్తే వాళ్ళు అక్కడికి వచ్చి పట్టుకెళ్ళారు. సో ఇది ఒక బ్యాచ్ చూడండి, దీన్ని కూడా మనం వైజాగ్ ఇచ్చామండి. మనం ఫస్ట్లో చెప్పాను కదండి మీకు, పెరుగు క్రాస్ పెట్టకొచ్చినటువంటివి, భీమవరం మెట్టవాటం వీటికి వచ్చినటువంటివి అండి. చూడండి, ఇది ఒక మనకి బ్యాచ్ అండి. వేరే వాళ్ళకి మనం 3 మంత్స్ అప్పుడు అమ్మాము. అక్కడికి వెళ్ళాక ఒక 15 డేస్ తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫామ్ నుండి అయితే అవుట్పుట్ పెట్టారండి. చాలా క్వాలిటీ పిల్లలు ఇచ్చారండి అనేసి వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగి ఒక కస్టమర్ రివ్యూ లాగా అయితే ఈ వీడియోని మనం వాళ్ళు పంపించారు. దాన్ని నేను ఇప్పుడు వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఇది కూడా మనకి మనం ఇవి అమలాపురం అండి, అమలాపురం పంపించాము దీన్ని. మనం 3 మంత్స్ అప్పుడే కొన్నారు వీళ్ళు. సో వాళ్ళంటే నలుగురు కలిసి ఒక 10 పిల్లలను కొనడం జరిగింది. ఒక్కొక్కరు కూడా 2 పిల్లలు అట్లా పంచుకున్నారు. ఒక ఆయనేమో మన కస్టమర్ రివ్యూగా ఈ పుంజు పెట్టని పంపించాడండి. చూడండి, మైలా పెట్టండి, ఇది బూడిద మైలా. It's a rare colour అండి. నాకు కూడా నా ఫామ్లో చాలా ఇష్టమైనటువంటి కలర్ అండి. ఇలాంటి పెట్టలను కూడా మనం ఉంచాము. సో మనకు ఒక 10 పిల్లలు వచ్చాయంటే మన దగ్గర మైలా రసంగానే ఒక పుంజు ఉందండి. సో దాని నుండి వచ్చేటటువంటి పిల్లలలో ఒక 10 పిల్లల్లో కనీసం 2-3 అయినా ఈ ప్యూర్ మైలా వస్తాయండి, బూడిద కలరు. ఇది నాకు చాలా సెంటిమెంట్ ఫామ్లో ఈ కలర్ అంటే కూడా నాకు ఎందుకో చాలా ఇష్టం అండి. సో ఇవి ఎంత క్వాలిటీ వచ్చాయో చూడండి, వాళ్ళే కస్టమర్ రివ్యూలో పంపించారు. ఇది ఒక అబ్రాస్ పిల్లండి, 5 నెలల వయసు అండి ఇవి. మనం 3 నెలలప్పుడు ఇస్తే ఇది ఒక బ్యాచ్గా వాళ్ళు పంచుకోవడం జరిగింది. వాళ్ళు కూడా కాకిడాగండి, చూడొచ్చు. కాకిపెట్టను చూడండి, వాటం కానీ వాటి తాలూకు సైజులు కానీ అబ్రాస్ పిల్లండి. ఇవి వాళ్ళు కూడా కస్టమర్ రివ్యూలో పెట్టారు. ఇంత క్వాలిటీ వస్తున్నాయని వాళ్ళు పెట్టడం వల్ల మనం కూడా వీటన్నింటినీ ఒక వీడియోస్ అన్నింటినీ కలిపి మనం ఒక మంచి రివ్యూగా పెట్టడం జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి సవల అండి, కాకి నెమలని కూడా కొన్ని ఏరియాస్లో అంటారు. ఫుల్ రిచ్ వాటం అండి ఇవి. మూడు పుంజులు అయితే మనం ఇవి అమలాపురం సైడే ఇచ్చామండి మనం. ఇవి కూడాను సారీ అండి, పాలకొల్లు ఇచ్చామండి. ఆయనకి 3 పట్టాలు పంపించడం జరిగింది మనం. ఆయన మొన్న వీడియో కాల్ చేసి కూడా మన గాబుల్లో వేసి చూపించారు, చాలా బాగున్నాయి ఇవి. మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడు తాలూకు మన ఫామ్లోనే తాలూకా మెట్టవాటం చూపిస్తున్నాయని వాళ్ళకి వీడియోలు పెట్టినటువంటివండి. వాళ్ళు ఇంకా పెద్దవి అయిపోయినాయి ఇవి చాలా. సో ఇలాంటి క్వాలిటీ పిల్లలు ఇవన్నీ మనకు ఎందుకు చెప్తున్నామంటే మా ఫామ్ నుండి ఇచ్చేటువంటి పిల్లలు ఎట్లా ఉంటాయనేది మీకు ఒక అవగాహన కోసమే ఇస్తున్నాం తప్ప ఇది ఏదైనా మా ఛానల్ గురించి మేము ఏదో గొప్పగా చెప్పుకోవడానికి అయితే కాదండి. ఎందుకంటే చాలామంది అడిగారు, అన్న మీ ఫామ్ నుండి అయితే పిల్లలు ఇస్తున్నారు కదా, అవి ఎట్లా వస్తున్నాయి, పెద్దవైతే అవి పందాల్లో కానీ గెలవడం జరిగిందా ఏంటి అనేసి కూడా అన్నారు. చాలా పెద్ద పందాల్లో కూడా ఇవి విన్నర్స్గా అయితే నిలిచేయండి. సో అవన్నీ మనం వీడియో రూపంలో చెప్తే ఛానల్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల పందెం గురించి ఇలాంటి ఇటువరాన్ని గురించి మనం చెప్పకూడదండి. సో చూడండి, ఇది ఒక బ్యాచ్ అండి, మనం వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పచ్చకాకులు, డేగలు, నెమలి, సో ఇలా అన్నీ కూడా ఉన్నాయండి. చాలా పెద్ద హెవీ సైజు వస్తాయండి మన దగ్గర ఉండేటివి. 23 సైజు వచ్చి ఫుల్లీ డబుల్ బాడీస్ అండి. పుంజు 1.5 ఇయర్ అయ్యేసరికి 4.5 to 5 kg, 5 kg above వచ్చినవి కూడా ఉన్నాయండి. చూడండి, ఇందులో ఉండే పచ్చకాక అయితే అది 5.5 kg వచ్చిందంటే ఆల్రెడీ కోత పట్టి సంవత్సరం 2 నెలలు, 14 నెలలు, 16 నెలలు అండి, సారీ 14 నెలలు. అది ఎంత చాలా బాగుందంటే తర్వాత మీకు లాస్ట్లో అప్డేట్ చేయడం కూడా జరుగుతుంది. అలాంటి వాటర్లు వచ్చి అంత వీటి తాలూకా తపినీళ్ళు కూడా చాలా స్పీడ్ ఉంటాయండి. సో అందుకే మనం బాగా మంచి బ్లడ్ లైన్లోటివి వాటి యొక్క స్పీడ్ అండి ఇవి. ఆ స్పీడ్ లైన్లే మనం కొన్ని గ్రేడింగ్ చేసి పెట్టల్ని పుంజుల్ని మనం బ్రీడర్స్గా మనం కంటిన్యూ చేస్తున్నామండి. వాటి నుండి వచ్చే అవుట్పుట్టే చూడండి, ఇవి 4 నెలలు అండి. ఇవి 4, 4.5 పిల్లలు ఈ సైజులు వచ్చాయండి. కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మనకైతే పిల్లల్ని కూడా అడగడం జరిగింది. మన నుండి వచ్చే పిల్లలు వచ్చినట్టు వచ్చి అలా సేల్ అవుతున్నాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇలాంటి పిల్లలు మనకు కావాలనుకుంటే మన ఫామ్ అడ్రస్ కూడా ఒకసారి క్లారిటీగా చెప్తాను వినండి ఫ్రెండ్స్. మన ఫామ్ అయితే మాది రామజోగిపేట విలేజ్ అండి, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా అండి, శ్రీకాకుళం జిల్లా. సో మనకి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు దగ్గరలో ఉన్నారనుకోండి, ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ 3 జిల్లాల వల్ల అయితే పెద్ద దూరం కాదండి. మా ఫామ్ను వచ్చి సరదాగా విజిట్ చేసి మా బ్రీడర్స్ యొక్క క్వాలిటీ చూసి, ఆ క్వాలిటీ చూసి పేరెంట్స్ని అదే బ్రీడింగ్ పెట్టల్ని పుంజుల్ని చూసి వాటి నుండి వచ్చే అవుట్పుట్ని మీరు చూసి క్వాలిటీ నచ్చితే పట్టుకెళ్ళొచ్చండి మీరు. లేదా దూరంగా ఉండి ఫామ్కి రాలేని వాళ్ళు ఉంటే మాకు కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ పెడితే మా దగ్గర రెడీగా 3 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ ఏజ్ కంప్లీట్ అయినటువంటి పిల్లలు, వ్యాక్సినేషన్స్, డీవార్మింగు, వాటికి ఇచ్చే లివర్ టానిక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత రెడీగా ఉండే పిల్లలు ఉంటే మీకు మేము డెలివరీ చేస్తామండి. త్రూ ప్రైవేటు ట్రావెల్స్ ద్వారా మేము డెలివరీ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి తీసుకోబడతాయండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకి పట్టాలు మన దగ్గర నుండి పట్టుకెళ్ళినటువంటి పట్టాలు 7 నెలల పట్టాలండి ఇవి. 7 months at the age of 7. So ఇవి కూడా మనకి రాజాం ఏరియాలో మనం ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ఫామ్కి అయితే పంపించాము. ఇవి చూడండి, మనకి రసంగి వస్తుందండి. రసంగి, నెక్స్ట్ సవల, పచ్చకాకి. సో ఇలా ఇవి మొత్తం ఒక 4 పిల్లలను వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. వాళ్ళు క్వాలిటీ పర్పస్ 7 మంత్స్ ఏజ్లో పట్టాలు బాగున్నాయని మనం ఒకసారి పెట్టమని చెప్తే వాళ్ళు పెట్టారు. వాళ్ళు కూడా మంచిగానే సాటిస్ఫై అయ్యారండి. ఇవన్నీ పెద్ద రేంజ్లో రేపు పొద్దున్న సంక్రాంతి ఆ టైంలో కట్టుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఇవండి, పెద్ద లైన్లో వేసుకోవడానికి. సో ఎవరైనా ఇలాంటి నెంబర్ 1 క్వాలిటీ పిల్లల్ని మీరు కావాలి, కొత్తగా బ్రీడింగ్ యూనిట్ పెట్టుకోవాలి, వాటి నుండి వచ్చే అవుట్పుట్ని మేము కూడా అలా పిల్ల పిచ్చుక తయారు చేసుకొని సేల్ చేసుకోవాలనుకుంటే మీరు ఎప్పుడైనా ఫామ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఏంటంటే కొద్దిగా రూపాయి ఎక్కువైనా సరే 4 రకాలుగా గ్యాదర్ చేసి చేయండి. యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి. మీకు దగ్గరలో ఉండే మకాములకి ఫిజికల్గా మీరు అటెండ్ అయ్యి కూడా చూడండి. ఆ ఫిజికల్గా అటెండ్ అయ్యి కోళ్ళ యొక్క తీరు, వాటము, వాటి తాలూకా సైజులు ఇవన్నీ చూసుకోండి. మీరు దూరంగా ఫామ్స్ ఉన్నాయి, జిల్లాలు దాటి వెళ్ళలేని పక్షంలో మీరు ఇలాంటి వీడియోస్ని చూడండి. కొన్ని యూట్యూబ్లో ఛానల్స్ పెడుతూ ఉంటాయి. సో అవి చూసి మీరు ఒకటికి రెండు సార్లు చూసినప్పుడు మీకే ఒక అవగాహన వస్తుందండి, ఎవరి దగ్గర మంచి కోళ్ళు ఉన్నాయి ఏటనేది. మా ఫామే గొప్ప కాదు, నేను చెప్పేది ఏంటంటే మా ఫామ్ గురించి చెప్పడం అని కాదు, మాదే గొప్ప అని నేను చెప్పట్లేదు. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ మంచి క్వాలిటీ పిల్లలు ఎక్కడ ఉన్నాయంటే అక్కడ తీసుకోండి. ఎందుకంటే మొదటగా పెట్టి ఏదో తక్కువ డబ్బులకు వస్తున్నాయి, రూపాయి తక్కువ వస్తుందంటే అక్కడ క్వాలిటీ తగ్గిపోద్ది. అది మీరు బాగా కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. పిండి కొద్దే రొట్టె అన్నట్టు డబ్బులు రూపాయి ఎక్కువ పెడితే క్వాలిటీ వస్తుంది. ఫర్దర్గా మీరు మీ ఫామ్ మీద నిలబడాలంటే క్వాలిటీ అండి. మనం ఎప్పుడైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తామో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒక మనం మన ఫామ్లో నెక్స్ట్ జనరేషన్ బ్రీడర్స్గా ఉంచామండి.
ఎందుకంటే ఆ పెట్టలన్నీ కూడా ఓల్డ్ అయిన తర్వాత మనకి గుడ్లు దిగుబడి అనేది తగ్గుతుంది. వాటి నుండి వచ్చే పిల్లలు కూడా 10 గుడ్లు పెట్టిన దగ్గర 8 గుడ్లు పెడుతుంది. 8 గుడ్లు మనం హ్యాచింగ్ చేయించామంటే పొదిగి ఒక 6 పిల్లలే వస్తున్నాయి. సో మన దగ్గర ఉండే కొన్ని మల్టీ కలర్స్ ఉండాలని కొన్ని పిల్లల్ని ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక బ్రీడింగ్ యూనిట్గా మనం సెటప్ చేసామండి. ఈ బ్రీడింగ్ యూనిట్ కూడా ఎలాగుందో మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అయితే నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు మంచి క్వాలిటీ పిల్లల్ని ఎంచుకొని పెట్టుకుంటే మీకు మన దగ్గర క్వాలిటీ ఉంది, కోళ్ళలో మంచి రకం మంచి జాతి ఈ భీమవరం మెట్టవాటంలో క్వాలిటీగానే ఉంటే నిన్ను వెతుక్కొని నీ ఫామ్ దగ్గరికి వెతుక్కొని కార్లు వేసుకొని వచ్చి పట్టుకెళ్ళిపోతారండి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మీరు ఏమి ఎక్కడికి సంతలకు పట్టుకెళ్ళ అవసరం లేదు, మార్కెట్లకు పట్టుకెళ్ళ అవసరం లేదు, లేకపోతే నా దగ్గర ఈ కోళ్ళు ఉన్నాయి బాబు అని మీరు 10 మందికి చెప్పాల్సిన అవసరం లేదండి. క్వాలిటీ ఉందంటే ఆటోమేటిక్గా ఎవరి ద్వారా ఒకరి ద్వారా వాళ్ళే తెలుసుకుంటారండి ఆటోమేటిక్గా. లేదంటే మీరు యూట్యూబ్లో ఛానల్స్ ద్వారా కానీ పెట్టుకోవచ్చు. క్వాలిటీ నచ్చిందంటే మీ దగ్గరికి వచ్చే పట్టుకెళ్ళిపోతారండి. ఎందుకంటే ఈ రోజుల్లో క్వాలిటీ ఉండే డిమాండ్ వేరే అండి. ఏదో కోళ్ళు పెంచుతున్నామో లేదో అని అంటే మాంసం కోసం పెంచే కోళ్ళు వేరండి. ఈ పందెం పర్పస్ ఈ ఈ ఈ బ్రీడ్ అనేది, ఈ భీమవరం బ్రీడ్ అనేది క్వాలిటీ ఖచ్చితంగా ఉండాలండి. క్వాలిటీ ఉన్నప్పుడే మీరు మీ ఫామ్ నుండి పిల్లలు అమ్ముకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. సో మనం బ్రీడర్స్ నుండి వచ్చినటువంటి అవుట్పుట్టే పిల్ల 3 నెలల పిల్ల అనేసరికి పెట్టలు పుంజులు వేరైపోతాయండి. వాటి తాలూకా వాటాలు కూడా తెలిసిపోద్దండి. చూసే కస్టమర్కి కూడా 3 నెలల పిల్ల మనం ఇవ్వడం వల్ల వాళ్ళకి కూడా ఎటువంటి మోర్టాలిటీ ఉండదండి, చనిపోవడం కూడా జరగదు. ఎందుకంటే మన ఫామ్ నుండి ఇచ్చేటువంటి పిల్లలు అయితే కంపల్సరీగా 4 వ్యాక్సిన్స్ వేస్తున్నాం, 3 డీవార్మింగ్స్ వేయడం జరుగుతుంది. సో హెల్తీగా ఉండే పిల్ల 3 నెలల పిల్ల అంటే 3 నెలల అబౌవ్ పిల్ల ఇస్తాము. అది అర కేజీ నుండి ముప్పావు కేజీ మధ్యలో, కొన్ని పుంజు పిల్లలు అయితే దగ్గర కేజీలు కూడా వచ్చేసిన సందర్భాలు ఉన్నాయండి. సో అలాంటి హెల్తీ పిల్లలు ఇవ్వడం వల్ల కస్టమర్ కూడా హ్యాపీ అవుతాడు, ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా. సో మనం ఇవ్వడం, మన 3 నెలల పిల్లలు ఇస్తున్నారు కదా, వాటి యొక్క ఖరీదు చెప్తాను చూడండి. 3 మంత్స్ పిల్లలు ఇస్తున్నాం కదా, అవి ఒక్కోటి కూడా యావరేజ్గా 1800 రూపాయలు అయితే పడుతుందండి పిల్ల, పుంజైనా పెట్టైనా. మనం బల్క్గా మినిమంలో మినిమం 10 పిల్లల్ని ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే 1 2 చాలామంది అడుగుతున్నారు, అవి ఇవ్వలేమండి. మేము శ్రీకాకుళం తెచ్చి బస్సులకి ఇచ్చి మళ్ళీ మీరు రిసీవ్ చేసుకున్నారో లేదో ట్రాన్స్పోర్ట్ చేసి అట్ట బాక్సుల్లో పెట్టి బస్ డ్రైవర్లకి ఇచ్చి ఇదంతా చాలా మనకి లెంగ్తీ ప్రాసెస్ అండి. అదే ఒక మినిమం 10 పిల్లలు అనుకోండి, మినిమం 10 లేదా 8, కనీసం 8 పిల్లలైనా తీసుకొని బుక్ చేస్తే మేము అదంతా మీకు వచ్చి ఇవ్వడానికి అవుతుంది. చూడండి, మైలా అంటే నాకు ఇష్టం అన్నాను కదా, మైలా నుండి వచ్చినటువంటి ఒక పట్టా పిల్లను మనం ఉంచాము. నెక్స్ట్ బ్రీడర్ అదండి. చూడండి దాని ఫిజికల్ స్ట్రక్చర్ కానీ 23 సైజు, దాని వాకింగ్ స్టైలు, దాని వాటము చూడండి. కొడితే మళ్ళీ పటాపంచులు అయిపోద్దండి, అట్లా ఉంటుందండి దాని తాలూకు హిట్టింగు. సో మన ఛానల్లో మీకు మంచి కోళ్ళనే నేనైతే పెట్టానని అనుకుంటున్నాను. నా దగ్గర ఉండే బ్రీడర్స్ మీకు తప్పక నచ్చుతాయి అనుకుంటున్నాను. నా ఫామ్ నుండి వచ్చే అవుట్పుట్ పిల్లలు కావాలనుకున్న వాళ్ళు మనకి లిమిటెడ్గానే ఒక 20 పెట్టలు, ఒక 4 బ్రీడర్స్ ఉన్నాయండి. టోటల్గా ఒక 30 వరకు మన దగ్గర ఉండే పక్షులు ఉన్నాయండి, బర్డ్స్. సో వీటి నుండి వచ్చే పిల్లల్ని మనం ఇవ్వాలి కాబట్టి మనం ఏదో ఇది మిషన్స్ ద్వారా పొదిగించినవో ఇలా కాదండి, ఆల్టర్నేటివ్గా చేయిస్తుంటాం కాబట్టి న్యాచురల్గానే పొదిగిస్తాం కాబట్టి పిల్లలు కంపల్సరీగా కావాలనుకున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని అయితే సంప్రదించి అడ్వాన్స్ రూపంలో ఇచ్చినా సరే మనం తీసుకొని వాళ్ళని మేము డైరీలో నోట్ చేసుకొని వాళ్ళకి పిల్లలు రాగానే ఇంటిమేట్ చేస్తామండి. చూడండి, ఇందాక చూపించాను పచ్చకాకి, దాని తాలూకా వాటం కానీ ఇది చూడండి. దీనికి ఎన్నో నెలలు కాదండి, ఇప్పుడు 9 నెలలండి పట్ట. ఈ మధ్యనే కోత పట్టింది. 9 నుండి 10 నెలలు ఉంటుంది. 3.5 kg full rich వాటం, ఫుల్ స్పీడ్ అండి. దీన్ని కూడా నెక్స్ట్ మనం అవుట్పుట్ మా కన్నెపెట్టలు ఉంచామని చెప్పాం కదా, ఆ కన్నెపెట్టలు తోడుగా దీన్ని బ్రీడింగ్ చేసి దీని నుండి వచ్చినటువంటి the top quality, the top most పిల్లల్ని మనం ఇచ్చి ఈ బ్రీడే BJR FARMS నుండి ఇచ్చి మా కస్టమర్స్కి, మా సబ్స్క్రైబర్స్కు కూడా the best బ్రీడ్ని అందిస్తానని నేను మా ఛానల్ ద్వారా అయితే చెప్పడం గర్వంగా చెప్తున్నానండి. ఎందుకంటే నా దగ్గర ఉండే బ్రీడ్ అలాంటిది కలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు చాలా మంచి పిల్లలు వస్తాయి. ఎందుకంటే తల్లి మేలైతే పిల్ల మేలనే సామెత ఉందండి. తల్లి తండ్రి మేల్ అండ్ ఫీమేల్ చూడొచ్చు. 10 మంత్స్ పట్టా అండి. ఇది కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. 23 సైజు రిచ్ వాటం అది. దానికి ఇంకా 1.5 ఇయర్ ఏజ్ వచ్చినప్పుడు ఆ పుంజు ఎట్లా ఉంటుందో మీరే ఒకసారి ఊహించండి. ఫర్దర్ వీడియోస్లో కూడా, అప్కమింగ్ వీడియోస్లో కూడా వీటిని అప్డేట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని అన్ని సెలెక్టెడ్ బ్రీడ్నే మనం ఉంచామండి. సో మన ఛానల్లో ఎటువంటి తప్పులు ఏమైనా మేము చెప్పుంటే క్షమించండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా గ్రోత్ అవ్వాలి. మీకు ఇంకా నా ఛానల్ ద్వారా సర్వీస్ని ఇవ్వడానికైతే నేను ఎల్లవేళ సిద్ధంగా ఉన్నాను. నాకు తెలిసినటువంటి వ్యాక్సినేషన్స్, మెడిసిన్స్ కూడా డాక్టర్ సలహా మీదకు మీకైతే చెప్పడం జరుగుతుందండి. నాకు తెలియకపోయినా ఇంకా పెద్ద డాక్టర్లు కొంతమంది మనకి తెలుసండి, వాళ్ళని కూడా అడిగి నేను ట్రీట్మెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో నా ఛానల్ని మీరు సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మా ఛానల్ నుండి పిల్లలు కావాలనుకునే వాళ్ళు టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫామ్ అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం, Srikakulam జిల్లా అండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సంప్రదించండి friends. Thank you one and all from BJR farms. మరొకసారి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం friends. Thank you one and all from BJR farms.